1980లో Tollywood ఇండస్ట్రీలో వచ్చిన సినిమాల్లో ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా మోస్ట్ రొమాంటిక్ లవ్ స్టోరీ సినిమాగా ఎన్నిసార్లు వచ్చినా బోర్ కొట్టని సినిమా అంటే అందరం టక్కున చెప్పేది మణిరత్నం కథ నుంచి జాలువారిన గీతాంజలి సినిమా. ఈ cinema ever blockbuster, evergreen hit cinema. ఈ సినిమా నచ్చని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నాగార్జున మరియు గిరిజ కలిసి నటించిన లవ్ రొమాంటిక్ సినిమా ఇప్పటికీ చూస్తున్న ప్రేక్షకుడికి గిలిగింతలు పుట్టిస్తుంది. ఆ సినిమా సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ఆ సినిమా నాగార్జున సినీ కెరియర్లోనే ఓ మైలురాయి. మరి అలా గీతాంజలి సినిమాతో మనందరికీ బాగా గుర్తుండిపోయి ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్తో తన కెరియర్లో పీక్ వెళ్ళిపోయి దాదాపు 6 సినిమాల్లో నటించింది. అంతటి ఇమేజ్ ఆ ఒక్క సినిమాతో వచ్చినప్పటికీ అలాంటి గిరిజ మాత్రం సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మళ్ళీ సినిమా రంగం వైపు తొంగి చూడలేదు. ఇప్పుడు ఆమె వయసు 53 ఏళ్లు. 53 ఏళ్ళు వచ్చినప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోయింది. అలా ఒంటరిగా పెళ్లి చేసుకోకుండా గిరిజ ఎందుకు ఉండిపోయిందో, దాని వెనుక ఉన్న కారణం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి అంతటి బ్లాక్ బస్టర్ హిట్ ని, అంత హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్న అసలు ఆ గిరిజ ఏమైపోయింది, ఎక్కడ ఉంది, ఎందుకు పెళ్లి చేసుకోలేదో ఈ వీడియోలో మీకు చెప్పేస్తున్నాను. అసలు ఆ ఒకప్పటి హీరోయిన్ గిరిజ సినీ ప్రయాణం ఎంతో యాదృచ్ఛికంగా జరిగింది. కేవలం గీతాంజలి సినిమా కోసమే ఈ అమ్మాయి పరిచయం అయిందా అన్నట్లుగా అనిపిస్తుంది. ఇండియాకి వచ్చిన ఆమె ఓ డాన్స్ స్కూల్లో జాయిన్ అయి భరతనాట్యం నేర్చుకుంటూ ఉంటే అక్కడికి మణిరత్నం రావడం, డాన్స్ బాగా చేస్తుంది, చుట్టానికి ఎంతో అందంగా ఉందని తాను దర్శకత్వం వహిస్తున్న సినిమాలో నటిస్తావా అని అడగటం, తనకి నటన మీద ఎలాంటి అవగాహన లేకపోయినప్పటికీ మొదటి సినిమాలో నటించే అవకాశం రావడంతో సరే ఓసారి నటిస్తే సరిపోతుంది అనుకొని అలా తాను మొట్టమొదటిసారిగా గీతాంజలి సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అవ్వడం జరిగింది. అలా వచ్చిన వేళ విశేషం సినిమా బ్లాక్ బస్టర్ హిట్. అంతే, వరుసగా 6 సినిమాల్లో నటించే అవకాశం రావడం. తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళం మరియు బాలీవుడ్. ఇక గీతాంజలి ఇచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత మలయాళంలో వందనం, తర్వాత ధనుష్ కోడి, హిందీలో జోజీత వహీ సికందర్, తుజే మేరీ కసం, హృదయాంజలి వంటి సినిమాల్లో నటించే అవకాశం రావడం జరిగింది. అలా స్టార్ హీరోయిన్గా తన సినీ కెరియర్ చాలా పీక్గా ఉన్న రోజుల్లోనే తాను చదువుకోవాలి అని చెప్పి సినిమాల్లో ఎప్పుడూ రావాలని అనుకోలేదని, ఇది కేవలం తన లైఫ్లో ఓ ఫేజ్ మాత్రమే అని నిర్ణయించుకొని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన గిరిజ మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు. ఇప్పుడు వయసు 53 ఏళ్ళు.
అలా ఇండస్ట్రీని వదిలిపెట్టి వెళ్లిపోయిన గిరిజ లండన్లోనే సెటిల్ అయిపోయింది. 2003లో ఏకంగా డాక్టరేట్ తీసుకుంది. ఇంటర్నల్ యోగా ఫిలాసఫీలో తాను డాక్టరేట్ తీసుకొని జర్నలిస్ట్ గాను మరియు రైటర్గా ఎన్నో పుస్తకాలు రాయడం జరిగింది. మరి అసలు పెళ్లి చేసుకోకుండా ఇలా ఒంటరిగా ఉండిపోవడం వెనక కారణం ఏంటి? సినీ కెరియర్ అంత పీక్గా ఉన్నప్పుడు ఇండస్ట్రీని ఎందుకు వదిలేయాల్సి వచ్చింది అని అడిగితే ఆవిడ ఇచ్చిన సమాధానం ఏంటయా అంటే, తన జీవితంలో ఊహించని రెండు సంఘటనలు జరిగాయని. ఒకటి, అనుకోకుండా సినిమా రంగంలోకి రావడం. తాను ఎప్పుడూ అనుకోలేదు అలా హీరోయిన్ అవుతానని, నటించిన సినిమా అంత పెద్ద స్టార్డమ్ని తనకి తెచ్చిపెడుతుంది అని. అలా ఆఫర్స్ వస్తున్న సమయంలోనే తాను చేయాల్సింది ఇంకొకటి ఉంది అని నిర్ణయించుకున్నానని, ఇండియాకి వచ్చిన తన ఇండియాలోని హిందూతత్వం, ముఖ్యంగా గుళ్ళు, స్పిరిచువాలిటీ తనని బాగా ఇన్స్పైర్ చేయడం వల్ల తన జీవితం మొత్తం ఆధ్యాత్మికం వైపే నడవాలని నిర్ణయించుకుందట. దానికి గాను ఆమె పాండిచ్చేరిలోని అరబిందో ఆశ్రమానికి వెళ్తే అక్కడ ఆమె ఒక గురూజీని కలవడం జరిగిందట. అతడు డాక్టర్ గోవిందప్ప వెంకటస్వామి. ఇక అతడు నిస్వార్థంగా కంటి ఆపరేషన్ చేయించుకోలేని ఎందరికో ఆయనే సొంతంగా కంటి ఆపరేషన్స్ చేయించారట. అలా జీవితంలో చూడాల్సినవి ఎంతో ఉన్నాయి అని, జీవితం అంటే కేవలం ఓ వెలుగు మాత్రమే కాదు, ఆ వెలుగు దాటి వెనక చీకటి కూడా ఉందని, ఆ చీకటిలో ఎందరో జీవితాలు ఎన్నో కష్టాలు పడుతున్నారని, అది తాను ఆయన దగ్గర నుంచి తెలుసుకున్నానని, ముఖ్యంగా తన జీవితంలో అరవిందో ఆశ్రమం తనని ఎంతగానో ఇన్ఫ్లుయెన్స్ చేసిందని, టైం దొరికినప్పుడల్లా పాండిచ్చేరికి వచ్చి అరవిందో ఆశ్రమంలో ఉంటానని, అక్కడ నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళని చూసి తాను ఎంతగానో ఇన్స్పైర్ అయి తన స్పిరిచువాలిటీ వైపు జీవితాన్ని సాగించాలని నిర్ణయించుకుంది. ఆ విధంగా స్వభావ స్వధర్మ అన్న సిద్ధాంతాన్ని తన జీవితంలో అలవర్చుకొని ప్రకృతిలోని దైవత్వాన్ని చూస్తూ స్పిరిచువాలిటీలో పూర్తిగా నిమగ్నమైపోయింది ఈ హీరోయిన్. అంతేకాకుండా ఇండియాలో తాను చూసిన దేవాలయాలు, ధర్మస్థలాలు వాటన్నిటినీ చూసి స్పిరిచువాలిటీ మీద, ఇంటర్నల్ యోగా మీద ఎన్నో పుస్తకాలు కూడా రాసింది. ఓ పక్క జర్నలిస్ట్గా స్పిరిచువాలిటీ మీద ఎన్నో కొత్త కొత్త విషయాలని రీసెర్చ్ చేసి వెలుగులోకి తీసుకురావడం, మరో పక్క రైటర్గా ఎన్నో బుక్స్ ఫిలాసఫీ మీద, ఇంటర్నల్ యోగా మీద, స్పిరిచువాలిటీ మీద రాయటం, ఇలా మొత్తానికి తన జీవితాన్ని అంతా ఆధ్యాత్మిక వైపు నడపడానికి నిర్ణయించుకుంది. ఆ విధంగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోయిన్ అనిపించుకొని మంచి కెరియర్లో ఉండాల్సిన గీతాంజలి గిరిజ ఇప్పుడు ఇలా జీవితాన్ని వేదాంతం వైపు నడుపుతూ ఎంతో హ్యాపీగా, ఆనందంగా, ఒంటరిగా జీవిస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఒకప్పటి హీరోయిన్గా మనల్ని అలరించి ఇప్పటికీ గుర్తుండిపోయిన గిరిజ పెళ్లి చేసుకోకపోవడం వెనక అసలు కారణం ఇదేనన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.